రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ లో మా ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి పూర్తి స్వేచ్ఛ ఉంటుందని ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదని సమస్యలు ఏమీ ఉన్నా నేరుగా మా దృష్టికి తీసుకురావచ్చు అని సూచించారు షాద్ నగర్ నియోజకవర్గం ఎమ్మెల్యే వీరపల్లి శంకర్ ప్రభుత్వ క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మా ప్రయాణం పేదల సంక్షేమానికి నాంది అని అన్నారు ప్రజల వద్దకే కాంగ్రెస్ పాలన కొనసాగుతుందని తెలిపారు గ్రామాల్లో చాలా మంది నిరుపేదలు బేదవారు ఉన్నారని వారందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీ పథకాలు అందేలా ప్రతి కార్యకర్త అధికారంలో కృషి చేయాలని దిశానిర్దేశం చేశారు ప్రజలకు ఆరు గ్యారంటీల విషయంలో ఎవరిని ఉపేక్షించమని హెచ్చరించారు ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు జరిగే ప్రజా పాలన విజయవంతం చేయాలని అన్నారు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను ప్రతి కుటుంబానికి అందేలా దరఖాస్తు ఫారాలను ప్రభుత్వమే అందిస్తుందని చెప్పారు రేపటి నుంచి గొప్ప శుభదినమని ప్రజలకు కావలసిన సంక్షేమ పథకాలను నిష్పక్షపాతంగా నిర్భయంగా అందించబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు చాలా సంతోషం రేపటి నుంచి ప్రజలు ఇచ్చిన అవకాశం వాళ్ళ ఆశీర్వాదం పూని సబ్డో వర్గాలు తెలంగాణ రాష్ట్రం పది సంవత్సరాల ఎన్నో ఇబ్బందులు ఎన్నో ఒడిదొడుగులు పేదవాడు దక్కలేని పరిస్థితి మేధావులు గౌరవం లేని పరిస్థితి గౌరవం లేని పరిస్థితి జర్నలిస్టులకు వాళ్ళ కళాన్నే పెట్టింది ఇవాళ సబండ జాతి విముక్తి దొరికింది మీ యొక్క అందరి ఆశ్ ఆశిస్లతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొలువీరులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు డిపిటీ సీఎం పట్టి విక్రమార్క గారు వాళ్ళ ప్రయాణం పేదల జీవితాల్లో వెలుగు చూడాలి పేదలకు సంక్షేమం అభివృద్ధి అందియాలని చెప్పి రేపటి నుంచే ఒక శుభదినం ప్రారంభమైంది అదే అభయస్తం ప్రజాపాలన ప్రజల వద్దకే ప్రభుత్వం పోతా ఉంది ప్రజలు తీవ్ర సమస్యలతో ఇల్లు లేక రేషన్ కార్డు లేక పెన్షన్ లేక కరెంటు ఇల్లు ఎక్కువ చేసి ఏదోడు బతకలేని పరిస్థితి ఉంది కదా ఈ ప్రజా పాలన ద్వారా వారికి వారి ద్వారానే స్వయంగా ఎవరైతే గ్రామాలల్లో కానీ మున్సిపాలిటీ పరిధిలో కానీ నిజంగానే ఈ సమస్యలతో కొట్టుమిటాడుతూ ఇల్లు లేక నిరాశ్రయులుగా ఉంటూ రేషన్ కార్డు లేకుండా సరుకులు అందలేక ఇవల్ల పెన్షన్లు లేక నానా ఇబ్బందులు పడతా ఉన్నారు కాబట్టి ఇవాళ ఒక నియంత్రిత దూరంతో కాకుండా ఒక కుటుంబ పాలన నేపథ్యం కాకుండా ప్రజలిచ్చిన అవకాశం ప్రజా పాలన కొనసాగాలనే ఒక సదుద్దేశం ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రజల అవసరం తీర్చి ప్రజలు కోరుకున్న విధంగా పాలన అందించాలనేదే కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య లక్ష్యం అందుకనే నిజమైన అర్హత కలిగిన లబ్ధిదారుడు ప్రజా సమక్షంలో ఆ గ్రామంలోనే నిర్ణయించబడతారు కాబట్టి అన్యాయం కావడానికి అక్కడ నిజమైన అర్వత కలిగిన లబ్ధిదారులను నిర్లక్ష్యం చేయడానికి తాదే లేదు దర్ఖాస్తు కూడా అతనే పెట్టుకుంటాడు ఈ పథకాలన్నిటికీ ఒకటే అర్వత క్రైటీరియా రేషన్ కార్డు ఆధార్ కార్డు ఈ రెండు కూడా దొరకని వ్యక్తులు కూడా ఉంటారు తప్పకుండా మా కాంగ్రెస్ కార్యకర్తలు అహోరాత్రులు గ్రామస్థాయి నుంచి మండల స్థాయి దాకా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పనిచేయడానికి అందరూ కూడా సంసిద్ధులై ఉన్నారు తప్పకుండా పేదోళ్ళు ఎవరు శత్రువులు కాదు పేదోళ్ళు ప్రభుత్వములు ఉన్నాయే ప్రజాస్వామ్యంలో పేదలు పనిచేయడం జరిగే వాళ్ళ వాళ్ళ అవసరాలకు ఒక్కొక్కసారి ఇతర పార్టీలను బలపరిచినప్పటికీ మాకు వాళ్ళతో ఏమి లేదు నిజమైన అర్హత కలిగిన ఉంటే ఏ పార్టీ వాళ్ళైనా ఈ పార్టీ ఆ పార్టీ కాదు మా పార్టీ ఒకటి పేదోని చేయాలనేది మా పార్టీ వాళ్ళ తప్పకుండా ఈ ప్రజాపాలనతో ప్రజలకు మేలు జరుగుతుంది ఇక్కడ ఈ పత్రిక సమావేశానికి ఇచ్చేసినటువంటి మా పత్రిక సోదరులకు నా విజ్ఞప్తి నా విన్నపం ఇదేదో అవసరాన్ని పూర్తిగా మాట్లాడుతున్న మాట కానీ నిజంగా మీ దృష్టికుండా కూడా వరకు చెప్పండి నిజమైన హర్వత గల్లీలలో మీరు కూడా ఎలా అక్కడక్కడ ఒక వాస్తవాలు బయటికి తెచ్చే సత్యం మీకు కూడా ఉంది మా కార్యకర్తలు ఎక్కడైనా చిన్న చిన్న నిర్లక్ష్యం చేసిన మీరు దానికి వెలుగులోకి వచ్చే విధంగా కూడా చెప్పండి మేము తప్పకుండా ఎక్కడ మీరు చెప్తున్నారు కదా కూడా మేము బాధపడాలి నిజమైన అర్వత గల్లిలో తప్పకుండా అందరం కలిసి